హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ కనుక వీడియో చూసేవాళ్ళు మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎప్పుడైతే చేస్తారో పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే మన వీడియోస్ అయితే చూడొచ్చు. ఇదైతే నిన్న సన్ సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు అయితే పప్పు చారు చేశాను. ఎంతమందికి పప్పు అంటే ఇష్టం, ఎంతమందికి ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు, కాకపోతే పిల్లలు తింటారు కదా అనేసి అయితే వారంలో కనీసం రెండు సార్లు అయినా పప్పు చేస్తాను. సాంబారు, పప్పు, మామిడికాయ, టమాటోనో ఏదో ఒకటి వేసి. ఇంతవరకు అయితే చాలామంది చింత చిగురు చేయండి అని అడుగుతున్నారు మన ఛానల్లో, మా పల్లె వంటలో కానీ వెజ్లో కానీ అడుగుతూనే ఉన్నారు. మాకైతే చింత చిగురు దొరకట్లేదండి. అంటే బయటికి వెళ్తే ఎతికితే దొరుకుతుంది కానీ అంటే మేము తీసుకొచ్చే కూరగాయల దగ్గర అయితే లేదనమాట. కంపల్సరీ దొరుకుతుంది మాత్రం. సీజన్ అయిపోయేసరికి అసలు ఎప్పుడైనా ఈ టైం కల్లా కనీసం ఒక మూడు నాలుగు సార్లు అయినా తినేవాళ్ళము. దాంట్లో మనకి ఎండు రొయ్యలు కానీ, లేదంటే నెత్తళ్ళు కానీ, పప్పులో కానీ, పచ్చడి కానీ, మామూలుగా ఆనియన్స్ వేసి కర్రీ కానీ, ఎగ్ వేసి ఫ్రై కానీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చింత చిగురుతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. కొంచెం కర్రీ చేసినా మనకి ఎక్కువ అంటే ఎక్కువ వస్తుంది అనమాట. క్వాంటిటీ తక్కువ కనిపించినా తినడానికి ఎక్కువ అవుతుంది, ఏమంటారు, ఆట వస్తుంది అనమాట. ఈరోజైతే పప్పుచారు చేస్తున్నాను. ఒక కప్ అయితే పప్పు తీసుకొని నీట్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేశాను. పనిలో ఉన్నాను కదా, ముందే నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట, నానుతుందనేసి. దాంట్లో కొంచెం పసుపు వేసి ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్లు వేసి పెట్టేశాను. కుక్కర్ని బట్టి కూడా మనకి వాటర్ అది అంటే కొంచెం ఒక్కోసారి తక్కువ వేసినా మాడిపోతుంది, ఒక్కోసారి ఎక్కువ వేసినా ఎక్కువ అయిపోయి పొంగిపోతుంది పైనుంచి. అలాంటప్పుడు నేను టిష్యూ అయితే పెట్టేస్తాను అనమాట.
నేనేనమ్మా.
ఒక విజిల్ రాగానే మనకు తెలుస్తుంది పొంగిపోతుందా లేదా అనేసి. దీంట్లో మునక్కాడలు అయితే వేయలేదు. మునక్కాడలు తీసుకుందాం అనుకున్నాం కానీ మర్చిపోయామన్నా. దీవెనకి చాలా ఇష్టం మునక్కాడలు. ఇంకా నా దగ్గర ఉన్న కూరగాయలన్నింటిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసేసి అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేశాను. గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసేసుకొని దాంట్లో జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం బెండకాయలు, సొరకాయలు, మునక్కాయలు, క్యారెట్, ఇంకా మనకు నచ్చినవన్నీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకోవచ్చు. బెండకాయలు వేసాను, టమాటో, సొరకాయ వేసాను, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాను, క్యారెట్ ఒకటి వేసాను అనమాట. ఇవైతే కూరగాయలు వేసేసాను. ఇంక పప్పుచారు చేయడం కోసం పప్పుచారు అనొచ్చు, సాంబార్ అనొచ్చు. నేను సాంబార్ పొడి వేయను, వేస్తే ఎందుకు కొంచెం ఒకలాంటి స్మెల్ వస్తుంది, మా వాళ్ళు ఎక్కువ తినరనమాట. దానికోసం అనేసి నేను సాంబార్ ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా ఫంక్షన్స్, ఏదన్నా ఇంట్లో ఏదైనా అకేషనల్గా అయితేనే వేస్తాను, ఒక చిన్న ప్యాకెట్ తెప్పించి. మామూలుగా అయితే వాడను. ఆల్రెడీ నా దగ్గర తయారు చేసి పెట్టుకున్నది ఉండే కానీ అది అయిపోయిందనమాట. ఈసారి వీడియో తీసినప్పుడు కంపల్సరీ మీకైతే షేర్ చేస్తాను. సాంబార్ పొడి, గరం మసాలా, ధనియాల పొడి, పచ్చిది వేయించినవి, అలాగే మనకి చికెన్, మటన్ మసాలాలు కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు, ప్యాకెట్స్ అవి యూజ్ చేయకుండా. మేము తక్కువగా వాడతాం అనమాట మసాలాలు. డైరెక్ట్గా వేస్తాను నేను లవంగాలు, ఇలాచి ఇవి రెండు రెండు వేస్తాను. ఇంకా మసాలా వేయాల్సిన అవసరం అయితే రాదనమాట నాకు ఏ కర్రీలోకైనా సరే. ఇంకా అవే వేస్తాను. మసాలా తింటే కొంచెం గ్యాస్ ప్రాబ్లము అలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి ఫస్ట్ నుంచే మేము చాలా తక్కువ. ఫైనల్గా అయితే కూరగాయలు మగ్గుతూ ఉన్నాయి. ఈలోపు పప్పు కూడా పెట్టేశాను అనమాట. మీకు పప్పులో ఏ పప్పు అంటే ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. సీజనల్గా కాకుండా చింత చిగురు మామిడికాయ కాకుండా రెగ్యులర్గా దోసకాయ, బీరకాయ, సోరకాయ, గోంగూర, టమాటో వీటిలో పూరీలోకి అయితే కొంచెం టమాటో పప్పు తింటాను. అది కూడా ఒక్క పూటే తింటాను నేను. చేయడం కూడా కొంచెమే చేస్తాను. మీరు ఆల్రెడీ ఎప్పుడైనా మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది, ఎక్కువ ఎక్కువగా పప్పు అయితే నేను అస్సలు వండను. అందులోనూ లూజ్గా ఉంటేనే నాకు తినాలనిపిస్తుంది. గట్టిగా గరిటతో పాటు ఇలా వచ్చేస్తుంది కదా, అలా ఉంటే అస్సలు తినాలనిపించదు. ప్లేట్కి చేతికి అతుక్కుపోతూ ఉంటుంది, ఫ్రీగా కూడా తినలేమన్నమాట. కొంచెమే పప్పు వేస్తాను, దాన్ని లైట్గా కొంచెం లూజ్గానే చేస్తాను. ఏ పప్పు అయినా మామిడికాయ, చింత చిగురు, టమాటో ఏదైనా వేసుకోవచ్చు మనం పప్పులో. టమాటో పప్పు అయితే కొంచెం బాగుంటుంది చపాతీ, పూరి వాటిలోకి. గోంగూర పప్పు బాగుంటుంది మళ్ళీ. ఏదైనా ఎంత బాగున్నా సరే ఒక పూటకే. నేనైతే నా స్టైల్లో చూపిస్తున్నాను, వీడియో అయితే చూస్తున్నారు కదా మీరు. ఇలా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత పప్పు కొంచెం ఉప్పు కారం వేసుకొని వెనిపి దాంట్లో వేసేస్తాను. కూరగాయలతో ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ముందు చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అది కుక్కర్లో వేసుకొని ఇంకా అడుగున ఉన్నది మొత్తం అంతా నీట్గా చేసేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. కారం ఉప్పు మీకు ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి చింతపులుసు వేసిన తర్వాత. ఒక్కొక్కసారి ఏమో మొత్తం పప్పులోనే చింతపండు రసం వేసి తాలింపులో వేసేస్తాను. ఇప్పుడు చింతపండు రసం దీంట్లో వేసుకొని మొత్తం అంతా చేతులతోటి నీట్గా చేసేసుకోవాలి. అడుగున కొంచెం అంటుకున్నట్టుగా అనిపించింది, అది కూడా మనం చేతులతో తీసామంటే అయిపోతుంది. కొంచెం వేడిగా ఉంది. ఈ సమ్మర్లో అయితే వంట చేయాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి అనమాట వంటగదిలో. లెవెన్ కల్లా, లెవెన్ థర్టీ, ట్వెల్వ్ కల్లా వంట చేసేసుకోవడం బెటర్, ఇంకా మధ్యాహ్నం చేయకుండా మరీ తినేటప్పుడు. వింటర్లో అయితే స్టవ్ దగ్గర ఉంటే భలే అనిపిస్తుంది, మంచిగా కొంచెం వెచ్చగా ఉంటుంది కదా. ఒక పూటకే కాబట్టి సాంబార్ అయితే నేను ఇంక ఇంతే పెట్టేశాను. నాకు ఇడ్లీలో ఇష్టం మళ్ళీ సాంబారు, ఇడ్లీ ఇష్టం, కానీ అన్నంలోకి ఇష్టం ఉండదు పప్పు కానీ ఇది కానీ. కాకపోతే ప్రోటీన్స్ చాలా మంచిది. పెసరపప్పు కొంచెం ఎక్కువగా తింటాను అనమాట. పెసరపప్పు కర్రీ కానీ ఏదైనా బీరకాయలో వేసినా, సీజన్ అయితే బొడకాకరకాయ కర్రీలో వేసి చేసినా కూడా బాగుంటుంది.
అదనమాట. ఏదైనా సరే ఇష్టంతో చేస్తే అది ఖచ్చితంగా మంచిగా కుదురుతుంది అనమాట. చెయ్యాలా లేదా అవసరమా అనుకుంటూ చేస్తాను చూడండి. కొంతమంది ఒక్కోసారి మంచిగా చేస్తారు, ఒక్కోసారి కుదరలేదు అంటారు కదా, అట్లనే అవుతుంది అనమాట. ఇంట్రెస్ట్ తోటి మంచిగా చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రం మంచిగా వస్తుంది. ఒక్కొక్కసారి రివర్స్ కూడా అవ్వచ్చు. బాగా చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అది ఫ్లాపే అవుతుంది. ఎవరైనా చూసినా నేను ఇంతకుముందు ఒకసారి కూడా చెప్పానమాట, అంటే వీళ్ళకి వంట రాదు, చేయడం రాదు, రోజు ఇలాగే చేసుకుంటారా ఏంటి అని ఇలా కూడా చేస్తుంది అనమాట. ఒక్కోసారి అది మన టైం, బ్యాడ్ టైం అనమాట. ఇంకా పప్పుచారు చేసిన దాంట్లోకి గొట్టాలు కానీ లేదంటే ఇలా చిప్స్ వీల్స్లా ఉంటాయి కదా, ఇవి ఇవి తీసుకొచ్చాం కానీ డిమార్ట్లో అప్పటికి మా వారు వద్దన్నారు, ఎప్పుడు చిప్సే కదా తీసుకునేది గొట్టాలు, ఈసారి ఇది తీసుకుందామని చెప్పాను. తీసుకున్నాం కానీ కొన్ని కొన్ని మంచిగా వచ్చాయి, కొన్ని కొన్ని ఏమో ఇదైపోయాయి. మీరు సమ్మర్లో పెట్టారు కదా అప్పడాలు అనుకోవచ్చు, అవి ఆల్రెడీ ఈవినింగ్ స్నాక్ టైంలో తినడానికే సరిపోయాయి అనమాట. బియ్యపిండి వాటర్లో మిక్స్ చేసి ఆవిరికి చేసాం కదా, చాలా బాగా వచ్చాయి. కానీ ఒక రెండు మూడు సార్లకే పెట్టేశాను, అంత ఎండకి అంత నాకు ఓపిక లేకుండే అప్పుడు. ఇవైతే ఇలా వచ్చాయి, కొన్ని కొన్ని మంచిగా వచ్చాయి ఇప్పుడు వచ్చినట్టు, కొన్ని కొన్ని ఏమో ఇంకా అక్కడే అందులోనే గట్టిగా అయిపోయాయి. అంత అంత ఏమంటారు మొత్తం విచ్చుకోలేదన్నమాట సరిగ్గా, కొంచెం గట్టిగా అయిపోయాయి అది. అందుకే మామూలు మనం ఎలా వేయించినా బాగా రావాలంటే ఎల్లో కలర్ గొట్టాలే తీసుకోవాలి. అవైతే ఇంకెప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. ఇంకా ఎండలు ఉన్నాయి కాబట్టి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు వడియాలు. మా ఇంట్లో అవి మంచిగా తినరనమాట, చిప్స్ కానీ ఇవి కొనుక్కొచ్చినవే బాగా నచ్చుతాయి వీళ్ళకి, ఇంట్లో పెట్టిన వాటికంటే కూడా వడియాలు అవి ఎక్కువగా తినరు, అందుకే పెట్టను నేను. ఏవైతే తింటారో అవే ఎక్కువ క్వాంటిటీ చేస్తాను. ఫైనల్గా అయితే ఇవేం చేశాను, పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. చూడడానికి ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. తిన్న తర్వాత అయితే మాకు పర్లేదు బాగానే నచ్చింది. ఫైనల్గా అయితే ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. ఈ మామిడికాయ పచ్చడి ఏమో మా అత్తయ్య తీసుకొచ్చారు, పచ్చడి పెట్టారంట. మేమైతే పెట్టలేదు, అందరు పెట్టేస్తున్నారు కానీ ఇంకా పెట్టలేదు మేము. జూను స్టార్ట్ అయితే కానీ ఇంకా అప్పుడు పెట్టుకుంటే కొంచెం వర్షాలు పడతాయి కదా, బ్లాక్గా అవ్వకుండా పాడైపోకుండా ఉంటుంది. ఎప్పుడైనా జూన్లోనే పెడతాం మ్యాక్సిమం. ఈసారి కూడా అదే టైం అయిందనమాట. చట్నీ అయితే టేస్ట్ చేస్తున్నాము. ఇంకా మేము చేసేటప్పుడు ఇక అత్తయ్య కూడా వచ్చారు ఊరు నుండి, ఇక్కడే తినేసారనమాట. ఫస్ట్ కర్రీ వేయాలి వేయాలన్నారు కదా, నాకైతే ఫస్ట్ నుంచి ఏమో రైస్ పెట్టడం అలవాటు ఎప్పటి నుంచో కూడాను. ఫంక్షన్స్లో మాత్రం కర్రీ ఉప్పు ఏదో ఒకటి పెడతారు స్వీటు, నేను మాత్రం ఫస్ట్ రైసే పెట్టుకుంటాను. నేనే కాదు నైంటీ పర్సెంట్ రైసే పెట్టుకుంటారని నా ఉద్దేశం నేను చూసిన వాళ్ళల్లో. తర్వాత కర్రీ వేసుకుంటారు, ఎవరో ఒకరు పాటించే వాళ్ళైతే అలా వేసుకుంటారు. ఈ రసం అలాంటివి అయితే ఎలా వేసుకుంటారు మరి అర్థం కాదు. ఫస్ట్ చారు వేసేసిన తర్వాత రైస్ పెట్టేసి మొత్తం అంతా పడిపోతుంది. అందులో మా ఇంట్లో అస్సలు ఊరుకోరు నాకు అంత చారు ప్లేట్లో వేసేస్తే. మెయిన్గా మా వారు మా deevena.
వాళ్ళు చారుగిన్నె దగ్గర పెట్టుకొని ఎప్పుడు తినే ఏ ముద్దకు ఆ ముద్ద వేసేసుకొని తింటారనమాట. ఎలా తింటే ఏముంది, ఏం తప్పు లేదు, ఎలాగైనా తినొచ్చు. కాకపోతే తినడం కావాలి పిల్లలు కడుపు నిండా. ముందే వేసామనుకున్న వాళ్ళు నచ్చదు. నేను కర్రీస్ కూడా ఎందుకు ఎక్కువ వేయను, వాళ్ళకి నచ్చినట్టుగా వేసుకుంటారనేసి. మా ఇంట్లో అయితే ఇలా ఉంటుందన్నమాట.